అమ్మా నమస్తే. పొద్దుగాలనే వచ్చిన సమస్యలు చెప్పారు, మోరి సమస్య చెప్పారు. అలాగే మినీ ట్యాంక్ కావాలన్నారు. వంద పర్సెంట్ మేము ముందరుంటా, మీ కొడుకు లెక్క అనుకోని. చిన్నమ్మా, అధికారం మాదే ఉంది.
అధికారం
ఒక్కసారి అవకాశం మీరు అభివృద్ధి చేసుకో గ్రామాన్ని. గతం నుంచి మన గ్రామం వెనుకబడి ఉంది. ఒక్కసారి అమ్మ మూడో నెంబర్ బ్యాట్ గుర్తుకు ఒక్కసారి అవకాశం అమ్మ. చిన్న నుంచి అవకాశం వచ్చింది అమ్మ. ఈ సమస్య ఏముంది అందుబాటులో ఉంటా, ఖచ్చితంగా మోరు చేయించే బాధ్యత నాది. నువ్వు గెలిచిన ఒక నాలుగైదు రోజుల నుంచి అది కొబ్బరికాయ ఉడిపిస్తా. అలాగే మినీ ట్యాంక్ కట్టించే బాధ్యత నాది. మినీ ట్యాంక్ మీ పెద్ద ట్యాంక్ కావాలి, మర్చిపోకు. జర దయచేసి ఒక్కసారి అవకాశం మీది. నాకు అవకాశాలు గవర్నమెంట్కి మాదే ఉంది. మంత్రి గారిని తీసుకొచ్చి ఓపెన్ చేపిస్తాను వంద పర్సెంట్. సరే అమ్మా, ఒక్కసారి బ్యాట్ గుర్తు కాదు, ఒక్కసారి మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తు చేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
గుర్తు
దయచేసి ఒక్కసారి ఆలోచించండి అమ్మా. అక్క మర్చిపోకు జరా. నమస్తే.
నమస్తే. పొద్దున వస్తారా?
ఒక్కసారి ఒక్కసారి మర్చిపోకు తమ్ముడిని.
సరే.
బ్యాట్ గుర్తుకోటి నీకు నేను ఉంటా అందుబాటులో ఎప్పుడైనా. సరేనా? మూడో నంబర్ మూడో నంబర్ నాది, మూడో నంబర్
ఏం మర్చిపోతారా మనం?
బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుకి మూడో నంబర్. ఇక్కడ దయచేసి గ్రామ గ్రామ అభివృద్ధి చేసుకున్నాం. ప్రభుత్వం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కావాలని ఏం కావాలని ఉన్నా ఏం సమస్య వచ్చింది నేను అందుబాటులో నీకు ఎప్పుడు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటా. మీ పక్కన మీ తమ్ముడు లెక్క నేను. అన్న నమస్తే. జర విలువైన మూడో నెంబర్ ఉంటాను అన్న. నమస్కారం. జర దయచేసి సహకరించండి అన్న. అక్క
చెల్లె.
మన గవర్నమెంట్ ఉంది. ఇందిరా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఏం కావాలన్నా నేనే ఉంటా అందుబాటులో. దయచేసి ఒక్కసారి బ్యా బ్యాట్ గుర్తు కోటేయండి, ఆశీర్వాదం ఏంటి అక్క. దయచేసి ఒక్కసారి thank you. మర్చిపోకు జరా. ఒక్కసారి మర్చిపోకు తమ్ముడిని.
సరే.
బ్యాట్ గుర్తు కోటి నీకు నేను ఉంటా అందుబాటులో ఎప్పుడైనా. సరేనా? మూడో నంబర్ మూడో నంబర్ నాది, మూడో నంబర్
ఏం మర్చిపోతారా మనం?
బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుకి మూడో నెంబర్. ఇక్కడ దయచేసి గ్రామ గ్రామ అభివృద్ధి చేసుకున్నాం. ప్రభుత్వం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఏం కావాలని ఉన్నా ఏం సమస్య వచ్చింది నేను అందుబాటులో నీకు ఎప్పుడు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటా. మీ పక్కన మీ తమ్ముడు లెక్క నేను. అన్న నమస్తే. జర విలువైన మూడో నెంబర్ ఉంటాను అన్న. నమస్కారం. జర దయచేసి సహకరించండి అన్న. అక్క
చెల్లె.
మన గవర్నమెంట్ ఉంది. ఇందిరా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఏం కావాలన్నా నేనే ఉంటా అందుబాటులో. దయచేసి ఒక్కసారి బ్యా బ్యాట్ గుర్తు కోటేయండి, ఆశీర్వాదం ఏంటి అక్క. దయచేసి ఒక్కసారి thank you.
సార్.
నారాయణరావుపేట మండలం నారాయణరావుపేట అభ్యర్థి గౌటి బాబేష్ అలియాస్ స్వామి మన దగ్గర ఉన్నారు. అభ్యర్థి బ్యాట్ గుర్తున్న అభ్యర్థి మన దగ్గర ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా ఉంది ప్రచారం?
ఇక్కడ వచ్చేసి బాగుందండి, ఫుల్ యాక్టివ్గా తిరుగుతున్నాను. ప్రజలు కూడా చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు. ఖచ్చి ఖచ్చితంగా గెలిచి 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 తీరుతాను. అలాగే మన పార్టీ సపోర్ట్ కూడా ఉంది. సంక్షేమ పథ పథకాలు కూడా నాకు తోడవుతున్నాయి. గతంలో కూడా నేను ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ప్రజల మద్దతు ఏ ఇంటికి పోతున్నా తమ్ముడు నువ్వా, నేను ఖచ్చితంగా గెలిపిస్తాం, మీ పార్టీ అధికారంలో ఉంది, సంక్షేమ పథకాలు కూడా బాగున్నాయి అని మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇదే ఊపుతో మరింత ముందుకు వెళ్తానని చెప్తా చెప్తున్నాను.
గ్రామంలో సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఎట్లా పరిష్కారం చేస్తారు, యూత్కు మీరు ఇచ్చే సందేశం ఏంది, మీకు వేయడానికి కారణం ఏమని చెప్తారు, మన ప్రజలకు ఉద్దేశించి ఏమని చెప్తారు?
సమస్యలు బాగా ఉన్నాయి అన్న. గతం కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ హరీష్ రావు హరీష్ రావు ఏరియా హరీష్ రావు పరిపాలిస్తున్నాం. చే చేసింది ఏం లేదు, గొప్పలు చెప్పుకోవడం తప్ప హరీష్ రావు ఇక్కడ చేసింది ఏం లేదు. ఇప్పుడు మనకు బీసీ హాస్టల్ ఉంది, అది సిద్దిపేటలో కొనసాగుతూ ఉంది. ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ కనీస సదుపాయాలు లేవు, బస్సు సౌకర్యాలు లేదు, ఏదో నామమాత్రంగా కొనసాగుతూ ఉంది మండల కేంద్రం. కొన్ని ఆఫీసులు కూడా కొన్ని గుర్రాల గొందిలో, కొన్ని సిద్దిపేటలో, కొన్ని నారాయణపేటలో కొనసాగుతూ ఉంది. ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరిన్ని మరి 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 చాలా కూడా సమస్యలు ఉన్నాయి. మళ్ళీ మన మన ప్రభుత్వం వచ్చినా కూడా సంక్షేమ పథకాలు చాలా ముందుకు పోతున్నాయి. ప్రభుత్వ సంక్షేమాలు కూడా అవే నన్ను గెలిపిస్తాయని తెలు తెలుపుతున్నాను.
చివరిగా మీ గ్రామ ప్రజలకు, యువతకు కానీ పెద్దవాళ్ళకు కానీ మీరు ఏం చెప్తారు? బ్యాటు గుర్తుపైన మీ అభిప్రాయం చెప్పండి.
ప్రజలు నాకు మంచి మద్దతు ఇస్తారు. గత ప్రభుత్వం ముప్పై సంవత్సరాలు చూస్తారు. ఖచ్చితంగా మీకే ఓటు వేస్తాం, మీకే భారీ మేరతో గెలిపిస్తామని ప్రజలు చెప్తా ఉన్నారు. యువతకు కూడా చాలా అవకాశం ఇస్తాం. మన ప్రభుత్వం చూస్తున్నప్పుడు చాలా ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఇచ్చింది. గతంలో కూడా చాలా ఇబ్బంది అయింది. ఏ ఒక్కరిని పట్టించుకున్న నాద నాదన పోలేదు హరీష్ రావు గారు. ఎవరు ఏం చేసినా బెదిరింపు రాజకీయాలు, కక్ష రాజకీయాలు. నేను ఎంపీటీసీగా పోటీ చేస్తే కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అయినా సరే నాకు రెండు వందల రెండు వందల యాభై నుంచి మూడు మూడు వందల ఓట్లు వచ్చినాయి. కొద్ది ఓట్ల తేడాతో మాత్రం ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజల దృష్టిలో ఏముందంటే ప్రజలు నన్ను తమ్మి నువ్వా, సంక్షేమ పథకాలు బాగున్నాయి, నేను గెలిచి వంద పర్సెంట్ గెలిపించి తిరుగుతామని చెప్పి ప్రజలు నాకు భరోసా ఇస్తూ ఉన్నారు.
మీ గుర్తు
గుర్తు వచ్చేసి బ్యాట్ గుర్తు అని మీ మీ అమూల్యమైన ఓటు నాకు బ్యాట్ గుర్తుకు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని నారాయణరావుపేట గ్రామ ప్రజల్ని పాదా పాదాభివందనం చేసి కోరు కోరుతా ఉన్నాను.
నాకు అవకాశం ఇవ్వండి, నేను గెలిపించి నన్ను గెలిపించండి, నేను మీకు మండలికి చాలా రకాల కార్యక్రమాలు చేస్తా, ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మాది ఉంది అంటూ గౌటి బాబేష్ బ్యాటు గుర్తున్న అభ్యర్థి చెప్తా ఉన్నట్టు. Over to studio.
Gouti బాబేష్ నేను నారాయణరావుపేట గ్రామ పం గ్రామ సర్పంచ్కి మీ ముందుకు వస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రా గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాను. అలాగే మన గవర్నమెంట్ కూడా ఉంది, అన్ని సంక్షేమ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే మన గ్రామ సమస్యలు ఏమున్నా ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టే విధంగా ఏర్పాటు చేస్తానని కోరుతా ఉన్నాను. దయచేసి పక్క వారికి మాత్రం ఓటుకు నోటు మాత్రం తీసుకొని ఓటు వేయకండి. దయచేసి సంక్షేమ అభివృద్ధి పార్టీ ఏదైతే ఉందో, అధికారంలో ఏ పార్టీ ఉందో దానికే ఓటు వేసి మీ అభివృద్ధి మరింత గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుతా ఉన్నా. దయచేసి ఒక్కసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటు నారాయణపేట గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలని ప్రతి ఒక్కరిని పేరు పేరున పాదాభివందనం చేసి కోరుతున్నాను.